వెల్లుల్లి పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. 1.5 వెల్లుల్లి గడ్డను తీసుకుంటున్నాను. ఇప్పుడైతే 6 చెంచాల కారం అయితే పోసుకోండి. ఇది నలుగురికి సరిపోతుంది. నేనైతే ఇంటి కారమే యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసి కొంచెం నిదానంగా రుబ్బుకోండి. కాసేపు రుబ్బుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోండి. లోపల వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకొని మళ్ళీ కచాపచా దంచండి. ఆ తర్వాత కొంచెంసేపు దంచుకున్న తర్వాత మంచిగా రుబ్బండి. దంచగానే కొంచెం క్రష్ అవుతుంది. ఆ తర్వాత రుబ్బండి. మెత్తగా కాకుండా కొంచెం మీడియం సైజులో బాగా రుబ్బండి. అప్పుడప్పుడు వాటర్ యాడ్ చేసుకోండి. అప్పుడప్పుడు పచ్చడి పొడి బారుతుంది. అప్పుడప్పుడు వాటర్ వేసుకొని రుబ్బుకోండి. మరీ వాటర్ పోసుకొని పలచగా చేసుకోండి. ఇంతవరకే రుబ్బుకున్న పచ్చడిని తీసుకోండి. మరీ మెత్తగా ఉండకూడదు, మరీ వాటర్గా ఉండకూడదు. ఇలా మెత్తగా ఉంటే సరిపోతుంది. మరీ మీడియం సైజులో అంటే సరిపోతుంది, మరి ఆరు లేకుండా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ పోసేసి 4 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని అది బాగా వేడయ్యాక అందులోనే పచ్చడి వేసుకొని బాగా తిప్పండి. నూనె ఎక్కువ అవుతుంది అని మీకు అనిపిస్తుంది. అది నూనె మొత్తం పచ్చడి పీలుస్తుంటుంది. అలాగే అలా తిప్పండి, మంచిగా నీట్గా తిప్పుతూ ఉండండి. కింద మాడిపోతుంది తిప్పకపోతే. కొంచెం నెమ్మదిగా తిప్పుతూ ఉండండి, లో ఫ్లేమ్లో మంట పెట్టి. ఇగో ఇప్పుడైతే నూనె మొత్తం పీల్చేసింది పచ్చడి. ఇంకా తిప్పాలి. కొంచెం సేపు తిప్పాక కిందకి దించుకోండి. కింద దించుకొని కాసేపు తిప్పి తిప్పి తిప్పి
చల్లారాక డబ్బులు వేసుకోండి. వేడి వేడిగా
వెల్లుల్లి పచ్చడి రెడీ.